హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అతి పురాతనమైన కాయిన్స్ అన్నమాట. మనకి రూపీస్ మన లాస్ట్ నుంచి దగ్గర దగ్గర ఒక సుమారుగా ఒక 100 సంవత్సరాల క్రితం నుంచి నాటి కాయిన్స్ కానీ, అప్పుడు సీతారాముల వారి కాయిన్స్ కానీ, తర్వాత వచ్చి ఆంజనేయ శివుడు పార్వతి కాయిన్స్ కానీ, మొత్తం అన్ని కూడా ఇప్పుడైతే పైసెస్ అయితే మనం అయితే ఇప్పుడైతే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి ఇక్కడ రండి, మనం వచ్చేటప్పటికి ఇదిగోండి ఈ కాయిన్ వచ్చేటప్పటికి సీతారాముల వారి ఆంజనేయ స్వామి లక్ష్మణ స్వామి కాయిన్ అనమాట. మనకు వచ్చేటప్పటికి మనకి రామదాసు గుడి కట్టడానికి వాడిన కాయిన్ అనమాట. ఇది ఈ కాయినే 1838లో ఈ కాయిన్ అయితే ప్రాచుర్యంలో అయితే ఉన్నది. మనకి వెనకాల వచ్చేటప్పటికి ఓమను ద్వీపము, తర్వాత వచ్చి కమలం అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఈ కాయిన్ చాలా చాలా అరుదుగా అయితే కనబడుతూ ఉంటది అనమాట. ఈ కాయిన్ అయితే మనం అయితే ఇప్పుడు మీరందరూ కూడా చూడాలన్న ఉద్దేశంతో అయితే చూపించడం అయితే జరుగుతుంది. తర్వాత వచ్చి నెక్స్ట్ వచ్చేటప్పటికి శివుడు పార్వతి ఈ కాయిన్ అనమాట. తర్వాత వచ్చేటప్పటికి ఇవి వచ్చేటప్పటికి 1847లో ఈ కాయిన్ అయితే ఆఫ్ అన్న అనమాట. ఈ కాయిన్ అయితే మనకి ప్రాచుర్యంలో అయితే రావడం అయితే జరిగింది. తర్వాత వచ్చిన ఇంకోటి ఏంటంటే ఇది కోటర్ అన్నమాట, కోటర్ అన్న అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి 1908లో అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. వెనకాల అయితే మనకైతే ఇలా సింబల్ అయితే ఉండడం అయితే జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి మనకి ఈ కాయిన్ వచ్చేటప్పటికి ఇది half Anna, ఇది కోటర్ అనా అనమాట. ఇది వచ్చేటప్పటికి 1927 నాటి అనా అనమాట. మనం అయితే ఇది చాలా అరుదుగా అయితే కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇవి వచ్చేటప్పటికి ఏంటమ్మా
షార్ట్.
ఫ్రెండ్స్, ఈ మొత్తం కూడా మనకు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా చిలికానే అని అంటారనమాట. ఇవి వచ్చేటప్పటికి 1844 నుంచి 1947 ఆ టైంలో అయితే ఇవి అయితే బాగా ప్రాచుర్యంలోకి అయితే ఉండడం అయితే జరిగింది. ఇవి వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు ఈ జనరేషన్కి అయితే నాకు తెలిసినంత వరకు చాలా మందికి అయితే తెలియకపోవడం అయితే జరుగుతుంది అనమాట. అదే విధంగా మనకి తర్వాత నెక్స్ట్ జనరేషన్ వచ్చేటప్పటికి మనకి 1 పైసా అనమాట. ఇది మనకి ఈ 1 పైసా కూడా మనకి చాలా వరకు అయితే ఎవరికి కూడా తెలియదు. ఇది 1960 నాటి 1 పైసా అనమాట. మనకైతే ఇలా ముద్రణ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. తర్వాత వచ్చేటప్పటికి మనకి 5 పైసా అనమాట. ఇది వచ్చేటప్పటికి ఈ రకంగా ఉన్నది. ఇది వచ్చేటప్పటికి అప్పట్లో సిల్వర్ తో చేయడం అయితే జరిగిందనమాట. అదే విధంగా మనం ఇంకోటి అయితే చూస్తున్నాం, ఇది 10 పైసా అనమాట. మనం అయితే ఈ 10 పైసాతో కూడా ఇక్కడ వచ్చేటప్పటికి చాలా రకాల 10 పైసాస్ అయితే ఉన్నాయి. ఈ ఒకసారి చూడండి, ఇప్పుడు వరకు జనరేషన్ వచ్చే వరకు కూడా ఈ 10 పైసాస్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇంకోటి వచ్చేటప్పటికి ఇది 20 పైసా అనమాట. ఇవి 20 పైసాస్ కూడా సిల్వర్ అనమాట. ఇవి కూడా అప్పట్లో సిల్వర్ తోనే చేసినాయి అనమాట ఇవి 20 పైసాస్. తర్వాత నెక్స్ట్ జనరేషన్ వచ్చేటప్పటికి మనకి పావలా 20 పైసాస్ అనమాట. ఇవి 20 పైసాస్ వచ్చేటప్పటికి మనకి ఈ రకంగా అయితే ఖడ్గమృగం అయితే వేయడం అయితే జరిగిందనమాట.
25.
25 పైసెస్.
20.
తర్వాత వచ్చేటప్పటికి నెక్స్ట్ జనరేషన్ వచ్చేటప్పటికి మనకి 50 పైసెస్ అనమాట. ఇవన్నీ కూడా చూస్తున్నట్లయితే 50 పైసెస్. ఒకసారి ఇవి వచ్చేటప్పటికి హాఫ్ రూపాయి అని మీకు ఇది డిఫరెంట్ గా అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా 1956 నాటి కాలం నాటిది అనమాట. ఇవన్నీ కూడా ఈ 1956 కాడి నుంచి 87, 87 అలా మొత్తం కూడా ఉన్నదనమాట. ఇది కొత్త కాయిన్, ఇది కొంతమందికి అయితే తెలుసు, 1990 నాటి అర్ధ రూపాయి కాయిన్ అనమాట. అదే విధంగా మనకి 1 రూపాయి కాయిన్స్ ఇవన్నీ కూడా మనం 1 రూపాయి కాయిన్స్ అనమాట. దగ్గర ఇవి మొత్తం కూడా 1 రూపాయి కాయిన్స్. ఈ 1 రూపాయి కాయిన్స్ అయితే మనకి గాంధీ తాత కనిపించడం అయితే జరుగుతుంది. ఇది గాంధీ తాత ఉన్నదనమాట. తర్వాత వచ్చి ఇంకొక మనకి బొమ్మ, ఇదిగోండి వేరే బొమ్మ అయితే ఉండడం అయితే జరిగింది. ఇది మీకు తెలిసినట్టయితే కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి డిఫరెంట్ గా రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ కాయిన్స్ అన్ని కూడా మనకి ఇప్పుడైతే కనుమరుగైపోవడం అయితే జరిగినాయి అనమాట. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే 2 rupees coin, 2 rupees coin అయితే మనం చూసుకుంటాం కదండి. ఈ 2 రూపీస్ కాయిన్ కూడా దీంట్లో కొన్ని రకాల వెరైటీస్ అన్నమాట. అన్నీ కూడా చాలా మంది బొమ్మలు అయితే ఉండడం అయితే జరిగింది. మనకైతే ఒక్కసారి మనం చూసుకోవచ్చు. దీంట్లో ఇంకొక విశేషం ఏంటంటే ఈ 2 రూపీస్ కాయిన్ ఆ అచ్చు మళ్ళీ వెనకాల కూడా 2 రూపీస్ కాయిన్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. బొమ్మ అయితే అచ్చు ఉండడం అయితే జరిగిందనమాట. ఇవి వచ్చేటప్పటికి ఇలా ఉన్నదనమాట. తర్వాత వచ్చి ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే బొమ్మ వేరేగా వేయడం అయితే జరిగింది. తర్వాత ఇంకో ఇది కూడా చూసినట్లయితే మనకి ఇలా రావడం అయితే జరిగింది. ఈ బొమ్మలన్నీ కూడా చాలా ఈ కాయిన్స్ 2 రూపీస్ కాయిన్స్ చూసుంటారు, కానీ ఇన్ని వెరైటీ కాయిన్స్ ఇంతమంది ఫొటోస్ అయితే మారడం అయితే తెలియదు అనమాట. మీ అందరికి కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే కంపల్సరీ అందరూ కూడా చూడాలి. ఈ కాయిన్స్ అన్ని చూపించినందుకు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. అదే విధంగా ఇవి వచ్చేటప్పటికి మనకి 5 రూపీస్ కాయిన్ అనమాట. 5 రూపీస్ కాయిన్ వచ్చేటప్పటికి మనకి మొత్తం కూడా ఆల్ బొమ్మలు అయితే మనం చూడొచ్చు. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి ఇందిరాగాంధీ గారి బొమ్మ అనమాట. ఆ టైంలో మనకి ఆమె జ్ఞాపకార్థం మనం అయితే 5 రూపీస్ కాయిన్ అయితే వేయడం అయితే జరిగింది. ఇది 1984లో ప్రాచుర్యంలో అయితే ఉండడం అయితే జరిగింది. అంటే 1984లో వాడకంలో ఉన్నదన్నమాట. తర్వాత వచ్చి రెండోది ఏంటంటే ఇది ఫ్లైట్ అయితే ఫ్లయింగ్ అవుతున్న కాయిన్ అనమాట. ఇది 5 రూపీస్ కాయిన్. ఇది వచ్చేటప్పటికి సుమారుగా
1911.
1911 నుంచి 2011 వరకు ప్రాచుర్యంలో అయితే ఉండడం అయితే జరిగింది. తర్వాత వచ్చి ఇంకొక కాయిన్ అయితే ఉన్నదండి. మనకి అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి కాయిన్ అనమాట, 5 రూపీస్ కాయిన్ అనమాట. ఇది కూడా సుమారుగా వచ్చేటప్పటికి ఆపరా. ఈ బొమ్మ అమ్మవారి బొమ్మకైతే మనకైతే ఎప్పుడు ఏంటనేది డేట్ అయితే కన్ఫర్మ్ గా అయితే లేదండి. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకొక చూసినట్లయితే మనకి క్విట్ ఇండియా అని ఉండడం అయితే జరిగింది. మనకి అప్పుడు ప్రాచుర్యంలోకి అయితే రావడం అయితే జరిగింది. క్విట్ ఇండియా మూవ్మెంట్ వేయడం అయితే జరిగింది అనమాట. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి ఈ బొమ్మలన్నీ కూడా మనకి మీరు చూసినట్లయితే చూడొచ్చు. అదే విధంగా మనకి ఇవి మనకి అన్ని 5 రూపీస్ కాయిన్ వరకు మొత్తం మనకైతే నాకు చూపించు. ఇప్పుడు మనకి దగ్గర దగ్గర సుమారుగా ఒక 150, 120 సంవత్సరాల క్రితం నాటి మొత్తం కాయిన్స్ అన్ని మనం అయితే చూపించడం అయితే జరిగింది. అంటే రాములు వారు ఒకప్పుడు ఏదైతే మనకి కాయిన్స్ అప్పట్లో ఆయన పరిపాలన చేసినప్పుడు కాయిన్స్ అయితే ఏదైతే సీతారాముల కాయిన్స్ అయితే ఉన్నాయో అప్పుడు నుంచి ఇప్పుడు వరకు అయితే మనకి ప్రాచుర్యంలో అయితే ఉన్న కాయిన్స్ మొత్తం కూడా నేనైతే క్లియర్ గా అయితే చూపించడం అయితే జరిగింది. మనం ఇంకా వచ్చేటప్పటికి నోటు విషయాలకు వస్తే ఇవి 1 రూపీ నోట్లు అనమాట. ఇవన్నీ కూడా సేమ్ మొత్తం కూడా 1 రూపీ కాయిన్స్ అనమాట. తర్వాత వచ్చి రెండోది ఏంటంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వేరే కంట్రీస్ కాయిన్స్ దగ్గరికి రా. ఈ మొత్తం కూడా వేరే వేరే కంట్రీస్ కాయిన్స్ అనమాట. ఇవి కూడా మీ అందరికి ఇది దుబాయ్ కాయిన్, తర్వాత వచ్చి ఇంకొకటి ఇంకొకటి ప్రతిదీ కూడా వేరే వేరే.
Canada,
ఇది కెనడా కాయిన్ అనమాట.
Malaysia.
ఇది వచ్చేటప్పటికి మలేషియా కాయిన్ అనమాట. తర్వాత వచ్చి ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా వేరే వేరే కంట్రీస్ కాయిన్స్, సపరేట్ కాయిన్స్ అనమాట. అంటే మన ఇండియా రూపీసే కాకుండా వేరే కంట్రీ కాయిన్స్ కూడా రాగివి మొత్తం అన్ని కూడా మనం అయితే చూపించడం అయితే జరుగుతుంది.
దీని పేరు హిమాలయ.
ఇది ఇంకోటి వచ్చేటప్పటికి మనకి ఈ హిమాలయ కాయిన్స్ అనమాట. ఇవి కూడా మనకైతే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలియదు కాబట్టి నేనైతే మొత్తం కూడా మా అన్నయ్య ఇవన్నీ చాలా జాగ్రత్తగా భద్రపరచడం అయితే జరిగింది కాబట్టి ఇవన్నీ మా అన్నయ్య అయితే చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవడం అయితే జరిగింది కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందు వీడియో అయితే మనం చూసాం కదండి. మనకి యాంటిక్యూస్ 100 సంవత్సరాల నుంచి 150 సంవత్సరాల క్రితం వాడిన వస్తువులు ప్రతిదీ కూడా మనం రాగి కానీ, తర్వాత వచ్చి టెలిఫోన్ కానీ, తర్వాత వచ్చి అన్ని రకాల వస్తువులు వన్ బాక్స్ కానీ అన్ని కూడా క్లియర్ గా అయితే చూపించడం అయితే జరిగింది. వాటితో పాటు ఈ కాయిన్స్ అన్ని కూడా చాలా భద్రపరచుకోవడం అయితే జరిగింది మా అన్నయ్య మొత్తం కూడా. అవి కూడా మీ అందరికీ కూడా, ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ తరం పిల్లలకి ఈ వీటి గురించి 99% అయితే తెలియకపోవడం అయితే జరుగుతుంది కాబట్టి ఒకవేళ మీ అన్ని కూడా చూసి మీ పిల్లలకైతే చూపిస్తారన్న ఒక ఉద్దేశంతో ఇప్పుడైతే ఇవన్నీ కూడా మేమైతే సేకరించే తీయడం అయితే జరుగుతుంది అనమాట. కాకపోతే ఈ గొప్పతనం మొత్తం కూడా మన క్రెడిట్ గోస్ టు మా అన్నయ్యకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో మొత్తం ప్రతిదీ కూడా భావి తరాలకి ఉపయోగపడేలాగా ఏది కూడా చేయట్లేదు. ఇప్పుడు అదే విధంగా మనకి ఇంట్లో ఏదైనా చిన్న పాత వస్తువు కనపడినా తీసుకెళ్లి బయట పడేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా పక్కన పెట్టి నేను రేపొద్దున భావి తరాలకి ఇవన్నీ చూపించాలి, నా పిల్లలకి తర్వాత నా తరం వాళ్ళకి అందరికి చూపించాలన్న ఒక ఉద్దేశంతో ఆ మొత్తం 100-150 సంవత్సరాల పాత వస్తువులైనా కూడా చాలా ప్రేమతో అయితే దాచుకోవడం అయితే జరిగింది. అదే విధంగా ఇవి ఈ కాయిన్స్ కూడా ఎప్పుడు అసలు ఎంత ప్రేమగా అయితే దాచుకోవడం అయితే జరిగింది. ఈ క్రెడిట్ గోస్ మొత్తం కూడా మా అన్నయ్య అయితే కన్నన్నయ్యకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు అన్ని కూడా ఈ కాయిన్స్ మొత్తం కూడా మీకు అయితే చూపించాను కదా. ఇప్పుడైతే వేరే కంట్రీస్ నోట్స్ తర్వాత వచ్చేటప్పటికి మనకి కొన్ని కొన్ని నా దగ్గర ఉన్నాయి కూడా, అదే ఈ అన్నయ్య దగ్గర ఉన్నాయి కూడా మొత్తం కూడా చూపిస్తాను అనమాట. అదే విధంగా ఇంకొక చాలా ఇంపార్టెంట్ ఒక వాచ్ అయితే చూపిస్తాను, అది లాస్ట్ లో చూపిస్తాను. ఫస్ట్ ఇప్పుడు ఈ మొత్తం చూపించిన తర్వాత ఆ వాచ్ కూడా మీకు చూస్తూనే ఉండండి కంపల్సరీ. చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. అది దగ్గర దగ్గర ఒక 70 నుంచి 80 సంవత్సరాల నాటి రిచ్ ఫ్యామిలీస్ వరకే పెట్టుకునే ఒక వాచ్. దాంట్లో ఒక వజ్రం కూడా ఉన్నదండి. అదన్నీ కూడా మీకు అన్ని చూపిస్తాను. నా ఛానల్ చూస్తూనే ఉండండి, వెళ్ళిపోకండి. ఇది మలేషియా 1 RM అనమాట. ఇదిగోండి నోట్ అయితే మనం చూస్తున్నాం కదా, ఇది 1 RM అనమాట. తర్వాత వచ్చేటప్పుడు సింగపూర్ the 10 RMs అనమాట.
ఇది
10 rupees, Only 10 rupees.
10 rupees.
ఇది సింగపూర్ the 10 rupees అనమాట. ఒకసారి అయితే నోట్ అయితే చూసుకోవచ్చు. ఇది కూడా మీకు చాలా మందికి అయితే తెలియకపోవచ్చు అనమాట. ఎందుకంటే వేరే కంట్రీస్ వెళ్ళిన వాళ్ళకి ప్రతిదీ తెలుస్తుంది, మన ఇండియాలో కొంతమంది వెళ్ళని వాళ్ళు మాత్రమే ఈ నోట్స్ అన్ని తెలుసుకుంటారన్న ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది.
Go.
ఇది 10 హాంకాంగ్ డాలర్స్. ఇది పేపర్ కాదండి, ప్లాస్టిక్ అనమాట. ఇది అయితే చూడొచ్చు. ఇది 10 హాంకాంగ్ Dollars అనమాట.
Dollars.
ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా
Go.
Friends, ఇది వచ్చేటప్పటికి చైనాది అనమాట. 1000 1000 డాంగ్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి చైనా సంబంధించిందండి. ఇది కూడా మనం చూడొచ్చు అనమాట. మనం వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా చాలా కంట్రీస్ నోట్స్ అన్ని భద్రపరచుకోవడం అయితే జరిగింది. చాలా నాకైతే చాలా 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 నచ్చింది అనమాట. ఎందుకంటే ఎంత జాగ్రత్తగా ప్రతిదీ కూడా ఎంతో పాతదని కూడా చూడకుండా ప్రతి వస్తువు దాచుకోవడం, అలాగే రేపు భావి తరాలకి కంపల్సరీ వీటిలన్నీ సేకరించి రేపొద్దున రోజున కంపల్సరీ అందరికీ తెలుసుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఈ మొత్తం కూడా దాయడం అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఎందుకంటే చాలా ఎంత ప్రేమ ఉంటే కానీ ఇలాంటివన్నీ కొన్ని మనం అందరం కూడా చేయలేము అనమాట. ఎంత ప్రేమ ఉంటే అంత సేకరించడం అయితే జరిగిందనమాట. ఈ క్రెడిట్ మొత్తం గోస్ టు మా కన్నన్నయ్యకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మా అన్నయ్యతో కూడా వీడియో తీసి పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఒక వాచ్ అయితే చెప్పా కదండి, ఆ వాచ్ అయితే మనం చూసేద్దాం.